హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి ఫ్రైడ్ పొటాటో కుర్మా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. నిజంగా టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఈ ఫ్రైడ్ పొటాటో కుర్మా చపాతీకి కానీ, బటర్ నాన్కి కానీ, బగారా రైస్కి కానీ దేనికైనా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. నేను చూపించినట్టుగా యాజ్ టీజ్గా చేసుకున్నారనుకో మంచి టేస్ట్ని ఎంజాయ్ చేస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు వేసుకోవాలంటే నేను ఇక్కడ పచ్చివే తీసుకున్నాను. తొక్క తీసేసి వాటి మీద కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి కొంచెం సాల్ట్ వేసి ఒక మూడు నాలుగు నిమిషాలు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునేలా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ మీకే డిఫరెన్స్ తెలుస్తుందన్నమాట. ఇలా ఆలు ముక్కలన్నింటినీ తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక ఇంచు దాల్చిన చెక్క, అనాస పువ్వు, రెండు ఎలాచి వేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కల్ని, అలాగే ఒక రెమ్మ కరివేపాకు, ఈ ఉల్లిపాయ మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకొని ఉల్లిపాయని ఫ్రై చేసుకోవాలి రెండు మూడు నిమిషాలు. ఇప్పుడు ఇందులోనే ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మరో రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా సరే మనం ఏ కర్రీకైనా అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా ఉన్నది వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మీరు బంగాళదుంప ఉడకపెట్టకుండా ఇలా ఒకసారి చేసి చూడండి, మీకు తెలుస్తుంది. ఉడకపెడితే పిండి శాతం ఎక్కువ దిగుతుంది. అలా కాకుండా ఇలా ఫ్రై చేసుకొని కనుక చేశారంటే ఈ టేస్ట్ వేరేగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల జీలకర్ర పొడి, టేస్ట్కి సరిపడా salt, half teaspoon garam masala కూడా వేసుకొని ఒకసారి ఈ మసాలాలన్నీ కూడా బాగా కలుపుకోవాలి. ఇలా ఉల్లిపాయల్లో ఈ మసాలాలన్నీ బాగా కలిసిన తర్వాత ముందుగా చిలికి పెట్టుకున్న అరకప్పు పెరుగును వేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, పెరుగు కమ్మగా ఉంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇలా పెరుగును కూడా వేసి పెరుగులో నీరు ఎగిరే వరకు ఒకటి రెండు నిమిషాలు ఉడికించుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటూ గ్రేవీని మాడనివ్వకూడదు. స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి ఇలా ఆయిల్ తేలే వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఇలా ఆయిల్ తేలింది కదా, ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసుకున్న పొటాటోస్ కూడా వేసేసుకొని ఈ మసాలాలన్నీ కూడా ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. మీరు రెగ్యులర్గా చేసేలా కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, డిఫరెన్స్ మీకే తెలుస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇందులో గ్రేవీకి సరిపడా వాటర్ని వేసుకోవాలి. నేను ఒక గ్లాస్ వాటర్ని వేసాను. వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకొని ఇందులో ఒక పౌడర్ తయారు చేసుకుందాం. అదేంటనంటే ఐదు బాదం పప్పులు, చిన్న కొబ్బరి ముక్క, ఒక టీ స్పూన్ గసగసాలు వేసి నేను పౌడర్ చేశాను. మీరు బాదం పప్పు ప్లేస్లో జీడిపప్పునైనా సరే వాడుకోవచ్చు. నాకు ఈ పౌడర్ రెండు స్పూన్లు అయింది. ఇది వేసేసి ఒకసారి కలుపుకోండి. ఎక్కువసేపు ఉడకనివ్వకండి. ఎక్కువసేపు ఉడికితే ఏమవుతుందంటే గ్రేవీ చిక్కబడిపోతుంది, మీకు మళ్ళీ థిక్గా అయిపోతే సరిపోదు కదా గ్రేవీ, చూసుకొని చే వేసుకోండి. ఇలాగా వేసిన తర్వాత ఒక్క నిమిషం కలిపి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకొని ఒక నిమిషం ఉడికించుకోవాలి. ఆ తర్వాత చివరిగా కొద్దిగా కసూరి మేతి కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే అసలు టేస్ట్ మాటల్లో చెప్పలేనండి, అంత బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. చాలా కమ్మగా, చాలా టేస్టీగా, చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా. మీరు ఎప్పుడు రెగ్యులర్గా చేసేలా కాకుండా ఒకసారి ఇలా చేసుకొని చూడండి. ఇది బగారా రైస్కి కానీ, చపాతీకి కానీ, నాన్కి కానీ, పరోటాకి కానీ, దేనికైనా సరే సైడ్ డిష్గా చాలా చాలా బాగుంటుంది ఈ ఫ్రైడ్ పొటాటో కుర్మా. ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే నోట్లో నీళ్ళు ఊరాల్సిందేనండి. నాకైతే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. నిజంగా టేస్ట్ అయితే అంత బాగుంది. లేకపోతే నేను అన్నిసార్లు చెప్పను కదా మీకు. మీరు మంచి టేస్ట్ని ఎంజాయ్ చేయాలంటే కంపల్సరీ నేను చూపించినట్టుగా ఒకసారి తయారు చేసుకొని మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. చూసారా, చూపిస్తున్నాను చూడండి, చపాతీతో బంగాళదుంప ముక్క అలా నొక్కితే అలా అసలు మెల్ట్ అయిపోయింది. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.